రేపు శనివారం రోజున ఒక్క నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. 2 నిమిషాల్లో మీ కష్టాలన్నీ కూడా పోయి మీకు అదృష్టం పట్టి మీరు కోరినంత డబ్బు వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే పురాణ గ్రంథాల ప్రకారం అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది అనమాట. నిమ్మకాయతో ఇలా చేయటం వల్ల అనేక రకాల సమస్యల నుంచి, కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాం. ముఖ్యంగా శనివారం చేసే పరిహారం అంటే ఈ నిమ్మకాయతో తప్పకుండా మనకు సిద్ధిస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అసలు నిమ్మకాయతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, రేపు మనకు శనివారం అంటే శ్రావణ మొదటి శనివారం కదా. ఈ శనివారం పూట ఈ నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ నిమ్మకాయ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. రేపు మీరు చక్కగా ఏంటంటే ఉతికిన బట్టల్ని ధరించుకోవటం, స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, అలానే కాకుండా శ్రావణ తొలి శుక్రవారం కదా మనకు ఈ శుక్రవారం తిథి రోజున ఏంటంటే ఇంట్లో మీరు వెంకటేశ్వర స్వామికి చక్కగా దీపారాధన చేసుకోండి. పిండి దీపం పెడితే మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. స్వామివారికి ఒక 5 తులసి దళాలు, పిండి దీపారాధన, లేకపోతే నార్మల్గా దీపారాధన పెట్టండి. అలానే కాకుండా చిన్న బెల్లం ముక్కను పెట్టి మీరు నమస్కారం చేసుకుంటే స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక ఇలా పూజ చేసుకుంటూ ఉంటారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఒక దీపం పెట్టినా సరే అంటే ఆ స్వామివారి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీకుండే బాధలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి ఈ రోజు ఖచ్చితంగా స్వామివారికి ముద్ద కర్పూరం లేదా పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే స్వామివారు మిమ్మల్ని అనుగ్రహిస్తారనమాట. అలానే మనం ఏంటంటే కనుకనండి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి మనం ఏంటంటే కోరికను చెప్పుకొని 5 తులసి దళాలను ఎవరైతే సమర్పిస్తారో వారి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. ఈ రోజు తులసికి చాలా శక్తి ఉంటుంది. తులసి దళాలు అంటే స్వామివారికి ఇష్టం కాబట్టి 5 తులసి దళాలను సమర్పించి ఇక మీ పూజని ముగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా కోరికతో మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, మీ కోరిక తీరటం లేదని మీరు అనుకుంటున్నా సరేనండి, ఇప్పుడు చెప్పే ఈ నిమ్మకాయ పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించుకోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇందులో మనం 2 పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తాయి. మీ కోరికలతో పాటు మీకు ఉండే శత్రుత్వాన్ని కూడా దూరం చేయడానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. నిమ్మకాయ కదా అనుకుంటాం కానీ నిమ్మకాయకు చాలా శక్తి ఉంటుందండి. నిమ్మకాయతో చేసే పరిహారం తప్పకుండా ఏంటంటే మనకు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. నిమ్మకాయ చూడటానికి పసుపు రంగులో ఉంటుంది, అంటే పసుపు రంగులో ఉంటుంది, గ్రీన్ కలర్లో, అలానే ఎల్లో కలర్లో ఉంటుంది. కానీ మనము నార్మల్గా ఏంటంటే పచ్చిది కంటే కూడా పండిన నిమ్మకాయ ఉంటుంది కదా, మనకు పసుపు కలర్లో ఉండే నిమ్మకాయ, అది పరిహారానికి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకొని మీ కోరిక ఉంది, కోరిక చాలా రోజుల నుంచి అండి తీరటం లేదు, చాలా రోజుల నుంచి మేము అంటే కోరికలు కోరుకుంటున్నాం కానీ ఆ కోరికలు ఏవైనా సరే కానీ తీరటం లేదు, ఎందుకు తీరటం లేదో మాకు అసలు తెలియటం లేదని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, తప్పకుండా ఒక్కసారి ఇలా ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కోరిక అనేది తప్పకుండా తీరిపోతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, కోరిక కోరినప్పుడు ఎందుకు తీరదంటే కనుక మన యొక్క స్థితిగతి బాగాలేనప్పుడు మన కోరిక తీరదు. అంటే మనకు అంటే ఆ కోరిక మనకు సరిపోనప్పుడు కూడా మనకు కోరిక తీరదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనకు గ్రహాలు అనుకూలించినప్పుడు కూడా కొన్ని కోరికలు కావచ్చు, కొన్ని పనులు కావచ్చు, అస్సలు కూడా కావన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసేసుకుని వాటిని మనం తీర్చేసుకోవచ్చు అనమాట. మీరేం చేయండి అంటే మీ కోరిక ఉంటుంది కదా, ఆ కోరికను నిమ్మకాయ మీద రాసుకోండి. అంటే రాయటానికి వస్తుందండి. నిమ్మకాయ మీద ఏంటంటే మీ కోరికను స్కెచ్ మార్కుతో కానీ లేదంటే కాటుకతో కానీ నిమ్మకాయ మీద ఖచ్చితంగా మీ కోరిక రాయండి. గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు చెప్పే విధంగానే 10 కోరికల్ని మాత్రం మనం కోరుకోకూడదు, ఒక్క కోరికను మాత్రమే కోరుకోండి. అది మీకు ఏదైతే పెద్ద కోరిక అనిపిస్తుందో, ఏ కోరిక అయితే మీకు అంటే అసలు తీరటం లేదని మీరు బాధపడుతున్నారో ఆ కోరిక ఏంటంటే కనుక చక్కగా నిమ్మకాయ మీద రాసుకోండి. కొంచెం అంటే చిన్న సైజులో ఉండే నిమ్మకాయన పర్వాలేదు రాయొస్తుంది, పెద్ద సైజులో ఉండే నిమ్మకాయ అయినా సరే రాయొస్తుంది. స్కెచ్ మార్క్తో అయితే ఈజీగా రాయొస్తుంది. ఒకవేళ మీ దగ్గర స్కెచ్ పెన్ లేకపోతే నార్మల్గా కాటుక ఉంటుంది కదా, మన దగ్గర ఐబ్రో పెన్సిల్స్ ఉంటాయి కదండి, వాటితో రాసేయండి, సరిపోతుంది అనమాట. చాలామంది కూడా మనమంటే ఐబ్రో పెన్సిల్ వాడము, కొంతమంది వాడతారు. వాడే వాళ్ళైతే రాయండి, వాడని వారు ఏంటంటే కనుక ఇలా మన పిల్లలవి స్కెచ్ పెన్నులు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటితోని మీరేంటంటే ఆ నిమ్మకాయ మీద రాయండి. రాసిన తర్వాత చక్కగా ఏంటంటే కుడి చేతిలో పట్టుకొని అంటే మీరు పిడికిలు బిగించండి. బిగించేసి మళ్ళీ ఇంకొకసారి కోరిక చెప్పుకొని 2 నిమిషాలు స్వామివారి పటం ముందు పెట్టండి. పెట్టేసిన తర్వాత ఆ నిమ్మకాయని తీసుకెళ్ళి ఏంటంటే వేప చెట్టు మొదట్లో పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఖచ్చితంగా మీ కోరిక తీరిపోతుంది, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే వేప చెట్టు దేవతా వృక్షం కదా, తప్పనిసరిగా అలా దేవతా వృక్షం కాబట్టి దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మనపై ఉంటుంది. మనం కోరిన కోరిక ఖచ్చితంగా 2-3 రోజులు తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. కోరికలే తీరటం లేదు, మేము కోరుకున్నది ఎప్పుడు కూడా జరగదు, ఆ భగవంతుడు మాకు అసలు ఆ కోరికనే తీర్చనే తీర్చడు, ఎందుకో మాకు అర్థం కాదని బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు అయితే ఈ కోరికల్ని తీర్చుకోవటానికి చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. నిమ్మకాయని ఏంటంటే పాతి పెట్టడం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఎప్పుడైనా సరే పాతి పెట్టే పరిహారాలు అయితే బ్రహ్మాండంగా మనకు ఫలితాలను ఇస్తాయన్నమాట. ఎందుకంటే కనుక పాతి పెట్టేటప్పుడు ఏదైనా చెడు ఉంటే కూడా అది వాటితో పాటే పాతి పెట్టేయచ్చు అనమాట. అంటే ఇప్పుడు మనం చేతిలో పట్టుకున్నప్పుడు ఏంటంటే ఆ నిమ్మకాయ మనలో ఉండే కొన్ని మనకు తెలియని కారాత్మక శక్తుల్ని తీసేసుకుంటుందన్నమాట. అలా తీసేసుకున్నప్పుడు ఆ నిమ్మకాయ అంతా కూడా చెడుగా మారిపోతుంది. అంటే అది మొత్తం కూడా చెడుని తీసేసుకుని ఉంది కాబట్టి ఆ నిమ్మకాయని మనం పాతి పెడుతున్నాం కాబట్టి మనలో ఉండే కొన్ని మనకు తెలియని కారాత్మక శక్తులు కూడా వెళ్ళిపోతాయి. అంటే గోతిని తీసి పాతి పెడతాం కాబట్టి ఆ కారాత్మక శక్తుల్ని కూడా మనం పాతి పెట్టినట్టు అని అర్థం అనమాట. కాబట్టి ఈ విధంగా అయితే శనివారం పూట ఆచరించండి. ఈ పరిహారం ఎప్పుడైనా చెయ్యొచ్చు, ఇదే సమయాలలో చేయాలని రూల్ ఏమీ లేదు, ఎప్పుడు చేసిన ఫలితం వస్తుంది. కానీ ఒకటేసారి 2 నిమ్మకాయలతో పరిహారం చేయకండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇంకా మేము 10 కోరికలు కోరుకున్నామని మొత్తం ఆ నిమ్మకాయ నింపేయకూడదు, ఒకటి మాత్రమే కోరుకోవాలి. అలాంటప్పుడు మనకు తొందరగా ఫలితం వస్తుంది. అలానే ప్రకృతి యొక్క అనుగ్రహం, దైవానుగ్రహం కలిగి మనకు మంచి జరుగుతుందన్నమాట.
ఇలా మీరు ఉదయం పూట చేసినా మధ్యాహ్నం ఎప్పుడు చేసినా సరే వెంకటేశ్వర స్వామి పటం ముందు 2 నిమిషాలు పెట్టేసి మీరు మళ్ళీ సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకుని ఆ నిమ్మకాయని తీసుకెళ్ళి వేప చెట్టు మొదట్లోనే పాతండి. ఒకవేళ వేప చెట్టు లేకపోతే మీరు అంటే చెయ్యకండి, ఎందుకంటే మనకైతే శాస్త్రంలో వేప చెట్టు దగ్గరే చేయాలని చెప్పడం జరుగుతుందన్నమాట. చాలామందికి కూడా ఉంటూ ఉంటాయి కదండి వేప చెట్లు, అక్కడ పాతేసుకుంటే సరిపోతాయన్నమాట. ఇలా ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం వెంటనే ఫలితం అయితే రాదు. ఒక 2 లేదా 3 రోజుల సమయం అయితే తప్పకుండా పడుతుంది. కానీ ఆ కోరికకు సంబంధించి ఏదో ఒక వార్త అయితే మనం వినగలుగుతాం. అందుకే మనకు ఏంటంటే శాస్త్రం ఏం చెబుతుందంటే పురాణ గ్రంథంలో శనివారం పూట ఖచ్చితంగా ఈ పనిని చేయటం వల్ల అయితే మనకు ఫలితం వస్తుంది. కానీ 1-2 రోజుల్లో అయితే ఫలితం మనం పొందగలుగుతాం. ఆ కోరికకు సంబంధించి ఏదైనా ఒక వార్తనైతే తప్పకుండా మనం వినగలుగుతాం. గుర్తుపెట్టుకోండి, చెడుగా ఆలోచించకండి. పరిహారం చేసేటప్పుడు, పాతి పెట్టేటప్పుడు, దేవుడి ముందు పెట్టుకున్నప్పుడు మనం మంచిగానే ఆలోచించాలి. మంచిగా ఆలోచిస్తేనే మంచి ఫలితం అనేది రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అదే మనం చెడుగా ఆలోచిస్తే చెడు ఫలితమే వస్తుంది. కాబట్టి మంచి ఆలోచించండి, చెడు ఆలోచించకండి. ఇది మొదటి పరిహారం. ఇంకా రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే మనం చాలా వరకు కూడా అండి శత్రువుల పరంగా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మనము మన పాలోలు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మన చుట్టే ఉంటారండి, మనకు తెలిసే ఉంటారు, మనకు చాలా ఇబ్బందిని కలిగిస్తూ ఉంటారు. అసలు ఏం చెయ్యాలి ఈ శత్రువులు అంటే మాకు అసలు అంటే ఉండకూడదు, మా దగ్గరికి రాకూడదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు అని మీరు భావించుకున్నా, మీరు ఇబ్బంది పడుతున్నా, శత్రువుల వల్ల మీరు చాలా బాధపడిపోతున్నారు, మీకు తెలుసు మీ ఊర్లోనే మీ పక్కనే ఉన్నారు, అయినప్పటికీ కూడా మీరు ఏమి చేయలేకపోతున్నారు, ఎందుకు మా శత్రువులు మమ్మల్ని ఎంతగానో ఇబ్బంది అంటే పెడుతున్నారు అని మీరు అనుకున్నట్టయితే, మీరు బాధపడుతున్నట్టయితే ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి. బ్రహ్మాండంగా క్షణాల్లోనే ఫలితం వస్తుందన్నమాట. నిమ్మకాయను 4 భాగాలుగా అంటే నిమ్మకాయని కోసి మనం పడేయాలన్నమాట. అంత చక్కగా ఫలితం అయితే వస్తుందన్నమాట. శత్రువులండి చాలా వరకు కూడా ఎన్ని అంటే ప్రయత్నాలు వేస్తారంటే కనుక మనం పాడైపోవాలని చాలా వరకు కూడా నానా రకాల ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే చాలా వరకు కూడా అండి డబ్బులు ఇచ్చి మనకు అంటే చెడు కావాలని చేయిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఇంకా కొంతమంది అయితే మాత్రం మనం చెడిపోవాలి, మనం బాగుపడకూడదు, మనం నాశనమైపోవాలి, ఇలా అంటే చాలామంది కూడా ఇలా చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరి నుంచి కూడా మీరు బయటపడటానికి, శత్రువులు అనేది మీకు లేకుండా ఉండటానికి, మీకు అంతా కూడా మంచి జరగటానికి, తప్పకుండా మీకు మంచి ఫలితం రావటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం అనమాట. శత్రువుల పరంగా అయితే the best పరిహారం ఇది. మనకు శాస్త్రాల్లోనే చెప్పబడ్డ పరిహారం. ఇదేంటంటే కనుక పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట ఈ పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలను మనం చూడగలుగుతాం. శత్రువుల నుంచి మనకు ఎంతో కొంత విముక్తి అనేది కలుగుతుంది. అలానే కాకుండా శత్రువులు మనపై చెడు ప్రక్రియకు పాలు పడకుండా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. శనివారం రోజున మిట్ట మధ్యాహ్నం 1 గంట సమయాలలో ఏంటంటే కనుక 4 దారులు కలిసే చోటుకు వెళ్ళండి. 4 దారులు అంటే కనుక మనం చివరస్తా అనొచ్చు, లేకపోతే ఏంటంటే 4 బాటలు అనొచ్చు, ఇలా 4 దారులు అనొచ్చు, 4 దిక్కులు కూడా అనుకోవచ్చు. ఇలా ఏంటంటే అక్కడికి వెళ్ళండి. మిట్ట మధ్యాహ్నం కూడా వెళ్ళొచ్చు, సాయంత్రం 7 గంటల సమయం ఆ సమయంలో కూడా మనం వెళ్ళొచ్చు, 7:15 సమయంలో కూడా మనం వెళ్ళొచ్చండి. ఈ సమయం ఏమవుతుందంటే కనుక ఈ సమయానికి చాలా శక్తి ఉంటుందన్నమాట. ఈ సమయాల్లో చేసే పరిహారం కావచ్చు, విధి విధానం కావచ్చు, తప్పకుండా ఫలితం వస్తుంది. ముఖ్యంగా శత్రువుల పరంగా అయితే చాలా మంచి ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట.
అలా మీరేంటంటే ఇంట్లోనే మీ శత్రువు పేరు చెప్పుకొని నిమ్మకాయని 4 భాగాలుగా ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఆ నిమ్మకాయల మీద ఏంటంటే కనుక సింధూరము లేదా కుంకుమ పోసేయండి. పోసేసి ఈ శత్రువులు మా దగ్గరికి రాకూడదు, ఈ శత్రువులు మాతో ఉండకూడదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, మాకు అంటే చెడు చెయ్యకూడదు, ఇంకా మీకు ఏదైతే ఇబ్బంది ఉంటుందో అది మొత్తం చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఇలా మీరేంటంటే కనుక 1 గంట సమయాలలో మధ్యాహ్నం పూట వెళ్ళేసి 4 అంటే దారుల్లో మీరు వెళ్తారు కదా, అంటే మనము నించుంటే చౌరస్తా దగ్గర 4 దారులు మనకు కనిపిస్తాయి. అటు ఇటు మనకు వెనుక భాగము, ముందు భాగము, కుడి చేయి వైపు, ఎడమ చేయి వైపు, ఇలా 4 అంటే బాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి దారులు. ఆ దారుల్లో ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ మళ్ళీ ఆ శత్రువు పేరు చెప్పుకుంటూ ఒక్కొక్క నిమ్మకాయని పడేయండి. అంతే, మీరు ఏం పెద్దగా చేయాల్సింది ఏమీ లేదాడా, అంటే మీరు చూసుకొని పడేయండి. కొంతమందికి ఏంటంటే కనుక చౌరస్తా దగ్గర చాలామంది ఉంటారండి, పడేయలేమనుకునేవారు చీకటి పడ్డ తర్వాత చేసుకోండి. 7 గంటల నుంచి మీరు రాత్రి ఎప్పుడైనా చేయొచ్చు. లేదనుకుంటే కనుక ఎవరుండరండి, మధ్యాహ్నం పూటని మేము చేసుకుంటామంటే అలా కూడా మీ ఇష్టం, అలా కూడా మీరు చేయొచ్చండి. శత్రువులు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, లేదంటే చాలా వరకు కూడా మనతో బాగుండి తర్వాత మనల్ని మోసం చేసి ఆ తర్వాత మనకు శత్రువులుగా మారుతారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు. నిమ్మకాయ కదా అనుకుంటాం కానీ నిమ్మకాయకు ఎంతటి శక్తి ఉంటుందంటే కనుకండి, నిమ్మకాయ చాలా వరకు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. బ్రహ్మాండమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. చాలా వరకు కూడా నిమ్మకాయ పరిహారం అనేది అన్ని విధాలుగా కూడా మనకు ఉపయోగపడుతుంది. శత్రువుల పరంగా కావచ్చు, పరిహార పరంగా కావచ్చు, అలానే వశీకరణ పరంగా కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే దేని పరంగానైనా సరే మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట నిమ్మకాయ. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఏంటంటే శనివారం పూట ఖచ్చితంగా ఆచరించండి. ఖచ్చితంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇలా 4 దారుల్లో ఆ నిమ్మకాయని ఒక్కొక్క దారిలో ఒక్కొక్క పచ్చ నిమ్మకాయ పచ్చని పడేసి ఇంకా ఆ తర్వాత మీరు ఇంటికి వెళ్ళేసి కాళ్ళు చేతులు కడిగేసుకోండి, సరిపోతుందన్నమాట. చూడండి ఆ తర్వాత మీరు ఎంత ఫలితం వస్తుందంటే గనక మీరైతే ఆశ్చర్యపోతారనమాట. బాగుంది, చాలా చక్కగా మాకు అంటే ఉపయోగపడింది, చాలా మంచి రిజల్ట్ వచ్చింది, ఇంత బాగా అంటే ఫలితాన్ని మేమైతే చూడలేదండి అనుకుంటారనమాట. అంత బాగుంటుందండి. కేవలం రెండే రెండు నిమిషాలు, ఎక్కువ కూడా మీకు పట్టదు. 2 నిమిషాలు ఇలా మీరు పడేసి మీ ఇంటికి వెళ్తారో లేదో అప్పుడు మీకు మంచి జరుగుతుందన్నమాట. అంటే ఎలా మార్పుని మేము చూసుకోవాలండి, మాకు ఎలా తెలుస్తుందండి, మీకు సందేహం రావచ్చు. ఏమీ లేదండి, శత్రువులు మరీ మనని అంత కోపంగా చూడటం, మనని ఎవరో మీద పెట్టి మనని తిట్టడం, ఇలాంటివి చాలా వరకు కూడా తగ్గుతాయి. అలానే కాకుండా ఏంటంటే శత్రుత్వం దూరం అయిపోయి వారు మళ్ళీ మనకు బంధువులుగా కలవటానికి, లేదంటే మనతో కొంచెం మాట్లాడటానికి ఇలా ప్రయత్నిస్తూ ఉంటారు. మనకు అర్థమైపోతూ ఉంటుందన్నమాట. అలా మనం ఏంటంటే అంచనా వేసుకోవాలన్నమాట. అలా కూడా మనకు ఫలితాలు అయితే వస్తాయని మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ రెండు పరిహారాలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి కదా. ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అయితే మీకు ఎంతటి ఫలితాన్ని తెచ్చిపెడుతుందంటే కనుక తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. ఇది కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. శనివారం పూట చాలామంది కూడా ఏంటంటే దూర ప్రయాణాలు చేయటం, అలానే కాకుండా ఏదైనా పని చేస్తే శని పట్టి పీడిస్తుంది, శని మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, శని మా జీవితంలోకి వచ్చి మమ్మల్ని చాలా వరకు కూడా బాధ పెడుతుందని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఏదైనా సరే శనివారం దూరంగా మీరు ప్రయాణానికి వెళ్తున్నారు, లేదంటే మీరు పడని వారింటికి మీరు వెళ్తున్నారు, వెళ్ళాల్సి వచ్చిందండి, అక్కడ పనుంది మేము పోతున్నాం, లేదంటే కనుక నార్మల్గా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఉన్నారు అంటే ఏదైనా ఫంక్షన్కి పిలిచారు, అక్కడికి వెళ్తున్నారు, కానీ అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మాకు అసలు పడదండి, మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఎందుకు మాకు అర్థం కాదు, ఎందుకు మాకు ఇలా జరుగుతుందో కూడా తెలియదండి అని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా మీరు ఏం చేయండి అంటే కనుక చిన్న సైజులో ఉండే నిమ్మకాయ అండి, చాలా చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకోండి, పసుపు కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకొని ఏం చేయండి అంటే కనుక మీరు వెళ్ళేటప్పుడు ఆ నిమ్మకాయని కొంచెం సేపు ఏంటంటే పూజ గదిలో పెట్టి తీసుకుని ఆ తర్వాత మీ జేబులో కానీ మీ పర్సుల్లో కానీ, అంటే బ్యాగులు తీసుకెళ్తే ఆ బ్యాగులో కానీ, లేదంటే ఆడవాళ్ళు అయితే హ్యాండ్ బ్యాగు, మగవారైతే జేబు, ఇంకింతే ఇక్కడే పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టేసుకుని వెళ్ళండి. వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని ఏం చేయండి అంటే కనుకనండి అదే ఊర్లో అంటే ఆ ఊరు దాటిన తర్వాత అక్కడ పడేసి రండి. అలా రావటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మనం ఏదైతే భయపడుతున్నామో, చెడు జరుగుతుందని, బాధ కలుగుతుందని, ఏమన్నా అవుతుందని ఒక భయం మనలో ఉంది కదా, అది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా అంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శనివారం పూట ఒకసారి మీరు ప్రయత్నించండి. ఒకసారి చేస్తే మీకే అర్థమైపోతుంది అనమాట. అంటే చాలా బాగా ఉపయోగపడిందని మీరే అంటారండి. చాలా బాగుంటుందన్నమాట. ఇదేంటంటే కనుక మన నానమ్మలు అలాగే కాకుండా మన అమ్మమ్మలు మన అమ్మలు చేస్తూ ఉంటారు. కొంతమంది పరిహారం నిజంగా చేస్తూ ఉంటారండి. ఇది మనకు శాస్త్రంలో కూడా ఇలాగే చెప్పబడింది అనమాట. అంటే వారికి తెలుసు బహుశా, కాకపోతే మనం ఏంటంటే చెప్తే కొన్ని వినం కదా. కాకపోతే ఏంటంటే కనుక ఒక్కసారి మీరు ప్రయత్నించండి. ఎక్కడైనా సరే దూరంగా వెళ్తున్నారు, ఏదైనా సరే అంటే చెడు దగ్గరికి వెళ్తున్నారు, మంచి దగ్గరికి వెళ్తున్నారు, అక్కడ పడదు అని బాధపడేవారు మాత్రం ఇలా నిమ్మకాయని జేబులో పెట్టుకుని వెళ్ళండి. చాలా చిన్నదనమాట, ఎవరికి సందేహం రాకూడదు, మనం పెట్టుకున్నామని కూడా మనం చెప్పుకోకూడదు. అలా చిన్న నిమ్మకాయని రెండే రెండు నిమిషాలు పూజ గదిలో పెట్టామా, తీసుకున్నామా, ఆ తర్వాత జేబులో పెట్టుకున్నామా, ఆ పని మీద వెళ్ళామా, వచ్చేటప్పుడు ఊరు దాటిన తర్వాత అక్కడే పడేసి వచ్చామా, వస్తే మాత్రం మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరైనా చేయండి. ఎవరు చేసినా కానీ ఫలితాలు అయితే బ్రహ్మాండంగా వస్తాయి. బ్రహ్మాండమైన ఫలితాలతో మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు ఇబ్బంది ఉండదు, చెడు అనేది జరగదు కదా. అలా జరగనప్పుడు మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. మనము చక్కగా ఎక్కడికి వెళ్ళినా సరే శనివారం పూట వెళ్తే కూడా చేయండి, మిగతా వారాల్లో కూడా మీరు వెళ్తే ఎక్కడికైనా వెళ్తే ఇలా చేయండి. నిమ్మకాయని పెట్టుకుని వెళ్ళండి. పిల్లలు ఉన్న దగ్గర కూడా చాలామంది పిల్లలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, ఎక్కడికైనా వెళ్తే పడకపోతే దిష్టి తాకితే లేదంటే ఇబ్బంది. అలా వెళ్ళినప్పుడు కూడా ఆ నిమ్మకాయని అక్కడే పడేయాలి, మనం ఏం చేయకూడదండి, వెనక నుంచే పడేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా వరకు కూడా మంచి జరిగి మంచి ఫలితం వచ్చి మన జీవితం అనేది తప్పకుండా మారిపోతుంది. మనకు చెడు అనేది జరగనే జరగదనమాట. పాజిటివ్ రిజల్ట్ అనేవి వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొంది చూడండి. ఈ మూడు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. శనివారం పూట ముఖ్యంగా పాటించవలసినవి, ఆచరించవలసినవి కాబట్టి చేయండి. చేసేసి ఫలితం పొందండి. తిరగనేది ఇంకా మీకు ఉండనే ఉండదు. చాలా మంచి రిజల్ట్ వస్తుంది.